హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక ప్రైవేట్ సైట్ అండి. ఇది భోగాపురం నాతవలస టోల్ గేట్ దగ్గరలో, హైవేకి ఒక ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నలభై సెంట్లు. దీనికి రెండు రోడ్స్ ఉన్నాయి. ఉంది కదా ఇలాగా ఈ రోడ్డు, ఇక్కడ కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. అక్కడ క్రేన్ వర్క్ జరుగుతుంది కదా, అక్కడ వరకు అలా ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంది. చూడండి, ఆ ఫెన్సింగ్ ఉంది కదా, ఫెన్సింగ్ వరకు మన సైట్ అండి. ఆ ఫెన్సింగ్ చివరి వరకు, అక్కడ నుంచి ఆ సింగిల్ పోల్స్ ఉన్నాయి కదండి, అయ్యే మన హద్దులు అనమాట. ఇలా ఇలా స్క్వేర్ బిట్ అనమాట. నలభై సెంట్లు అండి. ఇది ట్వంటీ సెంట్స్ కూడా మీకు డివైడ్ చేసి ఇమ్మన్నా కూడా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఈ రోడ్ నుంచి కట్ చేస్తే మనకి మిడిల్కి ఒక ఇరవై సెంట్లు వస్తుందండి. ఇరవై ఇరవై నలభై సెంట్లు అనమాట. సో ఇలా ఇది ఊరండి, జస్ట్ ఊరిని ఆనుకునే ఉంటుంది సైటు. మీకు ఆ లాంగ్లో కనిపించేది నేషనల్ హైవే అండి. అది ఆ వైట్గా కనిపిస్తుంది కదా, అదే నేషనల్ హైవే అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. ఇలా ఇది విలేజ్ అండి. స్కూల్ బస్సులు కూడా ఈ రోడ్డు అంతా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఉడా వెంచర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ప్రైవేట్ సైట్స్. ఇక్కడ నుంచి ఉడా వెంచర్స్ కూడా వేశారు. ఆ ఎదురన్నీ ఉడా వెంచర్స్ వేశారండి. ఇక్కడ ఆల్మోస్ట్ పన్నెండు వేలు పదమూడు వేలు గజం సేల్ చేయడం జరిగింది. సో ఇది మనకి రెండు లక్షల తొంభై వేలు సెంటు చెప్తున్నారండి, పర్ సెంట్ వచ్చి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఇది భోగాపురంకి దగ్గరగా ఉంటుందండి. నాతవలస టోల్ గేట్కి చాలా నియర్ బై ఉంటుంది. హైవే నుంచి వన్ కేఎం వస్తుందండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. చూడండి, మన సైట్ అనుకోండి ఆ పోల్స్ తర్వాత ఉందండి. ఇప్పుడు నేను ఏదైతే నలభై సెంట్ల సైట్ చెప్పానో ఆ పోల్స్ దగ్గర ఉంది. ఆ ఫెన్సింగ్ అటువైపు ఉంటుందండి. చూసారు కదా, ఇది ఓల్డ్ వెంచర్ అండి, ఉడా వెంచర్. చెట్లు చాలా పెద్ద ఎదిగాయి. ఇది ఉడా వెంచర్ అండి. ఇది ఇది ఎయిటీ ఫీట్ రోడ్డు వదిలేసి ఉడా వెంచర్ వేసారనమాట. సో పెద్ద పెద్ద ఎక్స్టెంట్లే ఉన్నాయండి. ఇది ఫ్యూచర్లో బాగా డెవలప్ అవుతుంది. సో అక్కడ ఉన్న సైట్కి కూడా మీకు వాల్యూ పెరుగుద్దండి. దానికి కంటిన్యూషన్ ఉడా వెంచర్ కూడా వేసారండి. Thank you.